ప్రతివాడు మనిషిగా పుట్టిన ప్రతివాడు మరణించే లోపులో పూర్తిగా ఒక్కసారైనా భగవద్గీత తర్వాత తర్వాత అలా చెప్తే Radha Manohar Das అవుతాడేటి? అలా చెప్పంగా మనం చూడండి, మానవ జన్మెత్తిన ప్రతివాడు మరణించే లోపులో ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి చావండి. మళ్ళీ బ్రాకెట్లో చదవకపోయినా చస్తారు కనుక ఇట్లు మీ Radha Manohar Das. అర్థమైందా? మనకి భగవద్గీత ఎక్కలేదు, వాళ్ళకి బైబిల్ కూడా ఎక్కలేదు, ఓన్లీ వాళ్ళకి విషం ఎక్కింది. ఆ బైబిలు వాళ్ళు పబ్లిక్లో చదవలేరు, మగోళ్ళు కూడా చదవలేరు. ఎందుకని? అందులో ఉండేదంతా వ్యభిచారమే. స్టార్టింగ్లో ఆది కాండం, సోది కాండం, దాని మీద పాట కూడా రాసి పాడాము. ఆది కాండము ఒక సోది కాండము. వాడు ఏదో వచ్చాడు, వాడు ఏది జలములు అల్లల్లాడడు అంటాడు. ఆడు చూడు, జలములు అల్లల్లాడడు అంటాడు.
జలములపై జలములపై.
ఏమిటో అల్లల్లాడడం? దేవుడు రోజు రెండు భాగాలుగా విభజించను అంటాడు. ఒకటి రాత్రిని, ఒకటి పగలని పేరు పెట్టెను. రెండు పేర్లు ఉంటాయారా? పగలపోతే తర్వాత వచ్చేది ఏంటండి? దానికి పేరు ఎట్టాలి? ఎట్లా నువ్వు రెండు ఉంటాయా ఏంటి? ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన 3 రోజుల తర్వాత సూర్యుడు వచ్చాడు. లాజిక్ ఉందా? అంతా మ్యాజిక్కే తప్ప. అందుకని ఆది కాండంతోనే మొత్తం సినిమా పడుకుంటుంది. ఇంకా మీరు హెచ్కేలు అది వెళ్ళారనుకోండి, మార్కు అది వెళ్ళారనుకోండి, ఆ తర్వాత వీళ్ళు మూర్ఖులని అర్థమైపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి మనకి మన గురించి తెలియాలి, వాళ్ళ గురించి కూడా తెలియాలి. దైవం ఉన్నాడా లేడా? ప్రపంచంలో 700 కోట్ల మంది ఉంటే అందులో 99% దైవం ఉన్నాడని ఒప్పుకుంటారు. వేదం ఏం చెప్తుంది? ఏకం సత్ విప్ర బహుదా వదంతి అంటుంది. దైవం ఉన్నాడు అని చాలా మార్గాల్లో చేరచ్చు, చాలా పేర్లతో పిలవచ్చు అంటుంది. కానీ ఎడారి మతాలు ఏమంటాయి? ఎడారి మతాలు ఏమంటాయి? మేము ఓ పేరు పెట్టాం బొడ్డుకోసి, ఆ పేరుతోనే పిలవాలి, మా షాపులోనే కొనాలి. దాన్ని ఏమంటారు నాన్న? దాన్ని ఏమంటారు? మా నాన్న మంచోడు, తప్పేం లేదుగా, మా నాన్న ఒక్కడే మంచోడు, అది ప్రమాదం కదా. అందువల్ల ఎడారి మతాలు నశించుగాక, అన్ని మతాలు సమానం అనేవాడిని చెప్పు తీసుకొట్టాలి. సో కాబట్టి దీని నుంచి మనం బయటపడదాం. ఎనీథింగ్ ఎనీబడి వాంట్? నా వైఫ్ అయితే లేదు, మాట్లాడు.